నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో రోజా మొక్కలకి అతి ముఖ్యమైన fertilizer, రోజా మొక్కలు ఇష్టపడేటువంటి fertilizer ఈరోజు ఎలా చేయాలో చూద్దాము. ఒక్కసారి కనుక మనం చేసుకున్నామంటే ఒక సంవత్సరం వరకు కూడా ఈ ఫెర్టిలైజర్ని 15 రోజులకు ఒకసారి మన రోజా మొక్కలకి ఇవ్వడం వల్ల మంచి ఫ్లవరింగ్ అనేది ఉంటుందండి. అది ఎలాగనేది చూద్దాము. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. ఫ్లవర్ అండ్ వెజిటేబుల్ సీడ్స్ అయితే ఏవైనా 30 రూపీస్, లీఫీ గ్రీన్స్ అయితే 20 రూపీసే. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇప్పుడైతే ఆ fertilizer ఏంటి, ఎలా చేయాలనేది చూసేద్దాము. రోజా మొక్కలు అసిడిక్ సాయిల్ని ఇష్టపడతాయని మీకు అందరికీ తెలుసు కదండి. కాబట్టి ఖచ్చితంగా మనము 15 రోజులకు ఒకసారి రోజా మొక్కలకి ఉన్న మట్టి ఏదైతే ఉందో దాన్ని ఎసిడిక్గా మారుస్తూ ఉండాలి. దానికోసము ఇక్కడ మీరు నిమ్మకాయలు కానీ, బత్తాయిలు కానీ, కమలాలు కానీ ఏ తొక్కలు ఉంటే అవి ఫ్రెష్ తొక్కలు అయి ఉండాలండి. వాడిపోయినవి అలా కాకుండా ఫ్రెష్ తొక్కలు 3 వంతులు తీసుకున్నారంటే ఒక వంతు బెల్లం అనేది తీసుకోండి. అంటే 3 కప్పుల ఏవైనా సరే మీరు తీసుకుంటే తొక్కలు ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. 3 కలిపి అయినా తీసుకోవచ్చు. అంటే కమల, బత్తాయి, నిమ్మ ఇవి 3 తొక్కలు ఉంటే కలిపి అయినా తీసుకోండి, లేదా ఒకటే ఏదైనా సరే ఉండి తీసుకోండి. ఇక్కడ ఒక బాటిల్ అండి. మీరు బాటిల్ తీసుకునేటప్పుడు ఏదైనా సరే దానికి హోల్ అనేది కొంచెం మూతి ఉంటుంది కదా, అది కొంచెం పెద్దగా ఉండేలాగా చూసి తీసుకోండి. థమ్స్అప్ బాటిల్స్ అలాంటివి ఉంటాయి కదండి, అలాంటివి కాకుండా ఏదైనా సరే మామూలుగా కంటైనర్ ఉంటుంది కదా, గాజు కంటైనర్ కానీ ప్లాస్టిక్ కానీ ఏదైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని మీద మనము ఏ రోజైతే ఈ లిక్విడ్ ప్రిపేర్ చేస్తున్నామో ఆ డేట్ అనేది రాసి పెట్టుకోండి. ఇది ఫర్మెంట్ అవ్వాలండి, కాబట్టి డేట్ అనేది రాసి పెట్టుకోండి. తర్వాత మనము తీసుకున్నటువంటి ఈ తొక్కలు ఉన్నాయి కదా, ఈ తొక్కలు, బెల్లము ఇవన్నీ కూడా ఈ బాటిల్లోకి అనేది వేసేసుకోండి. మూతి పెద్దగా ఉంటే మనకు వేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. చిన్న మూత అనుకోండి వేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది మనకు. అందుకనేసి నేను పెద్ద మూతి ఉండేలాగా చూసి తీసుకోమన్నాను. ఇప్పుడు మీరు తీసుకున్నటువంటి అన్ని రకాల తొక్కలు కానీ విడివిడిగా తొక్కలు తీసుకున్నా సరే అన్ని తొక్కల్ని సగం వరకు నింపుకోండి. ఈ fertilizer అండి రోజా మొక్కలకైతే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. రోజా మొక్కలలో ఫంగస్ ఉన్నా సరే అంటే పెస్ట్ కంట్రోల్గా పనిచేస్తుంది, అలాగే fertilizer కూడా పనిచేస్తుంది. రోజా మొక్కలకనే కాదండి, అన్ని రకాల మొక్కలకి ఎలాంటి పెస్ట్ ఉన్నా సరే 15 రోజులకు ఒకసారి మనము దీన్ని స్ప్రే చేయడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, సగం వరకు నింపుకున్నాం కదా. నింపుకున్న తర్వాత ఈ బెల్లం ఏదైతే ఉందో బెల్లము ఇందులో వేసేసేయండి. మీరు బెల్లం తీసుకునేటప్పుడు అండి మీ దగ్గర నల్ల బెల్లం ఉంటే వాడండి, ఎందుకంటే నల్ల బెల్లంలో మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి వీలైతే నల్ల బెల్లం దొరికితే కనుక వేసుకోండి. ఇంకొక విషయం అండి, బెల్లము తక్కువ కాకూడదు. కరెక్ట్గా మీరు ఏదైనా కప్పు తీసుకొని కొలత వేసుకొని 3 కప్పుల ఈ తొక్కలు తీసుకొని 1 కప్పు బెల్లం ఉండేలాగా కరెక్ట్గా మెజర్మెంట్స్ చూసుకొని ఇవ్వండి. బెల్లము తక్కువ అనేది కాకూడదు, కరెక్ట్గా ఇది ఒకటి చూసుకోండి. ఇప్పుడు తొక్కలు అలాగే బెల్లం వేసేసాం కదా, చూసారు కదా సగం వరకు వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ మునిగేలాగా నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత పైన 2 కానీ 3 కానీ ఇంచులు గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలి. గ్యాప్ ఎందుకు ఉంచుకోమన్నాను అంటే ఇది ప్రాసెస్ అయ్యే టైంలో ఎక్కువ గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయండి. అంటే ఈ నిమ్మ తొక్కలలో ఎక్కువ గ్యాసెస్ అనేది రిలీజ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా 2 కానీ 3 కానీ ఇంచులు గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ చూసారు కదా, 2-3 ఇంచులు గ్యాప్ వదిలేసి నీళ్ళు ఇచ్చేసాం మనము. ఇప్పుడు మూత పెట్టేసేయండి. మూత కూడా ఎలా పెట్టాలి అంటే లూజ్గా పెట్టుకోండి, మరీ టైట్గా పెట్టకుండా లూజ్గా పెట్టి తర్వాత ఒకసారి ఈ బెల్లము, ఈ తొక్కలు, నీళ్లు అంతా కలిసేలాగా ఒక 2 నిమిషాల వరకు ఇలాగా షేక్ చేయండి. మొత్తం బాటిల్లో ఉన్నటువంటి ఆ బెల్లము, వాటరు, నిమ్మ తొక్కలు అంతా కలిసేలాగా ఒకసారి షేక్ చేసి, చూసారు కదా మూత ఎలా పెడుతున్నానో, ఊరికే మనం ఇలా చేతితో తీస్తే వచ్చేసేలాగా ఊరికే కవర్ చేయాలి అంతే తప్ప టైట్గా పెట్టకండి. ఉదయము సాయంత్రము 2 పూటల ఒకసారి మూత ఓపెన్ చేసి ఇలాగా షేక్ చేస్తూ ఉండాలి. చెప్పాను కదా ఇంతకు ముందు గ్యాసెస్ రిలీజ్ అవుతాయని, కాబట్టి ఉదయము సాయంత్రం ఒకసారి షేక్ చేస్తూ ఉండండి. మీరు ఇందులో డేట్ రాసి పెట్టారు కదా, ఏ డేట్లో మనం ప్రిపేర్ చేస్తున్నాం అనేది, ఈ డేట్ రాసిన తర్వాత నుంచి 90 రోజులండి. 90 రోజుల వరకు ఇది ప్రాసెస్ అనేది జరగాలి. 90 రోజుల తర్వాత ఇది మనకు వాడుకోవడానికి రెడీ అవుతుంది. అంటే ఇది ప్రిపేర్ చేసిన 90వ రోజు నుంచి మన మొక్కలకి వాడుకోవడానికి రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత అండి 1 లీటర్కి 5 ml కలిపి ప్రతి 15 రోజులకు ఒకసారి రోజా మొక్కలకనే కాదు అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. అలాగే పెస్ట్ కంట్రోల్గా చాలా పనిచేస్తుంది. మొక్కలకే కాదండి, మనము ఇల్లు క్లీన్ చేసుకోవడానికి, గ్యాస్ క్లీన్ చేసుకోవడానికి ఇలాగా అన్ని రకాలుగా పనిచేస్తుంది. రోజా మొక్కలు చెప్పాం కదా అసిడిక్ నేచర్ని చాలా ఇష్టపడతాయని, కాబట్టి ఇది ఖచ్చితంగా ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నామంటే నెక్స్ట్ సీజన్ నుంచి మన మొక్కలకి అనేది వాడుకోవడానికి రెడీ అవుతుంది. మీరు నెక్స్ట్ సీజన్కి ఎక్కువ ఫ్లవరింగ్ రోజా మొక్కల నుంచి తీసుకోవాలంటే ఇప్పుడే ఇది ప్రిపేర్ చేసుకోండి. ఇది రెడీ అయిన తర్వాత ఎలా వాడాలి, ఎంత క్వాంటిటీలో వాడాలి అని వీడియో చేద్దాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయండి. అన్ని రకాల పెస్ట్ల గురించి, మొక్కల గురించి అన్నీ ఉన్నాయి. కటింగ్స్తో ఎలా పెట్టాలి అని ఒకసారి చూడండి. Thanks for watching అండి.